Bharosa పెన్షన్ల లబ్ధిదారులకు శుభవార్త. అవును, ఎన్టీఆర్ పెన్షన్ లబ్ధిదారులకు శుభవార్త అయితే చెప్పారు. కేవలం రెండంటే రెండు రోజుల్లోనే పెన్షన్లు పంపిణీ. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒకటి రెండో తారీఖు లోపే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లన్నీ కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. ముఖ్యంగా అధికారులకు యాక్షన్ ప్లాన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. పెన్షన్ల పంపిణీ ఒకటి రెండు రోజుల్లోనే పూర్తయ్యేలా కార్యాచరణ సిద్ధం చేయాలని గ్రామ వార్డు సచివాలయ శాఖ మంత్రి డాక్టర్ డోలా డోలా బాల బాల వీరాంజనేయ స్వామి గారు అయితే అధికారులకు ఆదేశించారు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా పెన్షన్ల పంపిణీలో పాల్గొనేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారనమాట. అంటే సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా ఈ పెన్షన్ల పంపిణీకి అయితే వెళ్ళి కేవలం ఒకటి లేదా రెండు రోజుల్లోనే పెన్షన్ల పంపిణీ అయితే పూర్తి చేయాలని, గతంలో లాగా ఐదు రోజుల పాటు అవకాశం అవసరం లేదు, అంత టైం అయితే అవసరం లేదు, రెండు రోజుల్లోనే అందరికైతే ఇచ్చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఎవరికి కూడా ఆలస్యం చేయకుండా కేవలం రెండంటే రెండు రోజుల్లోనే పెన్షన్ల పంపిణీ పూర్తి అయిపోవాలని చెప్పేసి వీరైతే చెప్పడంతో సో ఇది గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఐదో తారీఖు వరకు ఆగి పని అయితే లేదు. చాలామంది ఒకటో తారీఖున మ్యాక్సిమం అందరికి ఇచ్చేస్తారు. ఇంకా ఎవరైనా మిగిలితే కొద్దిగా రెండో తారీఖున అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ntr bharosa pension లబ్ధిదారులకు శుభవార్త. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.